Hi viewers, మన కావ్యాస్ మీడియాలో యాజ్ ఎ ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా నేను ఏదైనా ఒక టాపిక్ అనాలిసిస్ ఇస్తున్నాను అంటే దానికి సంబంధించి క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో రెండు మూడు వీడియోలు అన్నా ఉంటాయి. అది ముందైనా కానీ తర్వాత అయినా కానీ. అంటే ఏమంటున్నానంటే నా ఛానల్లో జస్ట్ అప్డేట్స్ అన్నట్టుగా ఇస్తూ ఉంటా, బట్ అన్ని కలగలిపి ఓవరాల్గా అన్నది మన కావ్యాస్ మీడియాలో ఇస్తాం. అలా ఈ అల్లు అర్జున్కి సంబంధించి మొన్న నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి అసలు ఏమని సపోర్ట్ చేశాడు,
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఆ తర్వాత నాగబాబు ఏమని ట్వీట్ చేశాడు, అంతకుముందు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న దానికి సంబంధించి సపోర్ట్ ఇస్తూ ఈ allu arjun ఏమన్నాడు, అండ్ ఎన్నికలైన తర్వాత ఆ వైసీపీ వాళ్ళు శిల్పా రవిచంద్ర చేత ఏమని ట్వీట్ పెట్టించారు, ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు నా ఛానల్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే కింద కామెంట్స్ పెడుతున్నారు కదా, సార్ నేను allu arjun ఫ్యాన్నే కానీ నేను పుష్ప టూ చూడను, సార్ నేను allu arjun ఫ్యాన్నే ఇక్కడి నుంచి నేను allu arjun సినిమాలు చూడను, సార్ నేను allu arjun సినిమాలు రిలీజ్ రోజే థియేటర్లో చూసేవాళ్ళను, ఇక్కడి నుంచి మేము ఓటీటీలో చూస్తాం, ఇలా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కూడా నెగిటివ్ వేలోనే ఉంటున్నాయి. కారణం ఏంటి అన్నప్పుడు ఒక్కొక్కరికి కాల్తా ఉంది అసలు. ఏ రకంగా అంటే మొదట పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో పోటీ చేస్తున్న సందర్భంగా సపోర్ట్ ఇచ్చాడు, గుడ్ బాగుంది. చిరంజీవి గారు వీడియో రిలీజ్ చేశారు, బాగుంది. సాయిధరమ్ తేజ్, తర్వాత వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ వీళ్ళంతా ప్రచారం చేశారు, బాగుంది. నాగబాబు గారు ఇటు అక్కడే ఉన్నారు, ఓకే. సో ఆల్మోస్ట్ అంత వాళ్ళగా support. And of course Allu Aravind గారు కూడా వెళ్ళి కలిసి ఉన్నారు. ఇక మెగా ఫ్యామిలీ అంటే వీళ్ళు అల్లు ఫ్యామిలీ వేరు, మెగా ఫ్యామిలీ వేరు కదా, అంతా ఒకటే. ఆ వేలోనే allu arjun అనే వ్యక్తి, ఆ కుర్రాడు ఈరోజు స్టార్ హీరో అయ్యాడంటే మెగా ఫ్యామిలీలో ఒకడు కాబట్టే అయ్యాడు. సో ఇంత చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఇతను నంద్యాల వెళ్ళాడు. అది కూడా ఎప్పుడు, ఓ పక్కేమో రామ్ చరణ్ మన పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి వెళ్ళిన రోజు, అదే రోజు నంద్యాల allu arjun వెళ్ళటం ఏంటి? ఇక్కడే బాగా హట్టారు జనసేన వాళ్ళు, మెగా ఫ్యామిలీ. తర్వాత నేను రవిచంద్ర నా ఫ్రెండు, పార్టీలకు అతీతంగా నేను అతనికి సపోర్ట్ చేయడానికి వచ్చినాను తప్ప వేరేది కాదు. ఇప్పుడు మా మామ ఒక పార్టీలో ఉన్నాడు, పోటీ చేశాడు, నేను సపోర్ట్ ఇస్తా. నా ఫ్రెండు ఇదిగో ఇప్పుడు ఉన్నాడు, నేను పార్టీలకు అతీతంగా నేను సపోర్ట్ ఇస్తాను అన్నట్టు చెప్పుకుంటా వచ్చున్నాడు. ఇటువంటి మూమెంట్లో మన నాగబాబు ఏం చేస్తున్నాడు, ఒక ట్వీట్ పెట్టాడు.
మావాడైనా పరాయివాడితో వెళ్ళి వాడి కోసం పనిచేస్తే మావాడు కానట్టే పరాయివాడు అన్నట్టు, ఒకవేళ పరాయివాడైనా మా కోసం వచ్చి పనిచేస్తే మావాడు అన్నట్టు పెట్టాడు. అది ఎవరి గురించి ఏంటి అన్నప్పుడు ఓ చాలామంది చాలా రకాలుగా గతంలో జనసేనలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అతను బయటికి వెళ్ళారు, రకరకాల వాళ్ళందరి గురించి కాదురా బాబు, నాగాబాబు క్లియర్గా allu arjun గురించే పెట్టాడు. ఎందుకంటే ఈ allu arjun అడిగినప్పుడు క్లారిటీ ఇచ్చున్నాడు. ఏం క్లారిటీ? సినిమాల్లో కానీ, సారీ ఏ విధంగా ఏమనుకోవద్దు, నిజంగా చెప్తాను, సినిమాల్లో కొన్ని సందర్భాలలో మన తెలుగు హీరోల చేత ఓవర్ యాక్షన్ డైలాగులు చెప్పిస్తారు. అలా ఈ allu arjun సంబంధించి చాలా డైలాగులు ఉంటాయి. అలా మొన్న ఒకటి రియల్గా వాడాడు. ఏమని? నన్ను రవిచంద్ర వచ్చి పిలవలా, నేనే వచ్చా ప్రచారానికి, ప్రచారం కూడా కాదు, నేనే సపోర్ట్ ఇవ్వడానికి వచ్చా. ఏమన్నా అసలు అంతా ఏమో పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం వెళ్తా ఉంటే ఈడ అడగకుండా వచ్చాడంట. అదేమంటే నా ఫ్రెండ్ అబ్బా, నేను సపోర్ట్ ఇస్తానికి వచ్చాను, ఫ్రెండ్షిప్ వేరు పార్టీలు వేరు అని ఏదో చెప్పుకుంటూ వచ్చాను. ఇది వైసీపీ వాళ్ళకి ఎంతగా దొరికిందంటే లీడ్ పాయింట్ అన్నట్టు ఆల్రెడీ ఎన్నికలకు ముందు allu arjun వైసీపీకి సపోర్ట్ అన్నట్టు ప్రచారం చేసేసుకున్నారు. అది చంద్రబాబు గారి దగ్గర వెళ్ళేస్తే చంద్రబాబు గారు అన్నారు, ఈ వైసీపీల నీచ రాజకీయం చూడండి తమ్ముళ్ళు, allu arjun తన ఫ్రెండ్ అని చెప్పేసి వెళ్ళి కలిశాడు, దాంతో అసలు వైసీపీకి మొత్తం ఇంకా allu arjun సపోర్ట్ అంటూ ప్రచారం చేసుకుంటున్నారు, ఇవి వీళ్ళ బతుకులు అని చెప్పేసి అన్నాడు. అప్పుడే allu arjunకి అర్థం కావాలి కదా, ఈ వైసీపీలో తేడా చేసేటట్టున్నారా బాబు నాకని. అయినా సరే ఆ మనిషి వాళ్ళు పిలవకుండా నేనే వెళ్ళాను అన్నట్టుగా, ఆయన నా ఫ్రెండ్ అన్నట్టు, నేను ఇప్పుడో మాట ఇచ్చాను, ఇదిగో ఇప్పుడు వచ్చాను, ఇలా ఏదేదో. అసలు నేనేమనుకున్నా హీరో అంటే మాట తప్పను, ఓ రకరకాలుగా ఓవర్ ఎలివేషన్ అన్నట్టు. తర్వాత నాగబాబు ట్వీట్ ట్వీట్ పెట్టాడు అన్నాను కదా, మావాడైనా పరిచయంతో పనిచేస్తే పరాయివాడు అన్నట్టు, అది allu arjunకి తగిలేటట్టుగా పెట్టాడు అనుకున్నాం కదా. Then ఈ నంద్యాల ఎమ్మెల్యే ఆ శిల్ప రవిచంద్ర ఏం చేశాడు? ఇప్పుడు బంధాలు బంధుత్వాలు అండ్ పార్టీలు రాజకీయాలు అన్నప్పుడు అన్ని రకరకాలండి. ఒక ఫ్రెండ్గా వచ్చాడు, సపోర్ట్ ఇచ్చాడు, వెళ్ళాడు. అంత మాత్రాన అతను పరావాడైపోయాడు అన్నట్టుగా నాగబాబు అనేది ట్వీట్ చేసుంటే, అది allu arjun మీదే కనుక అయ్యుంటే అది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నా అన్నాడు. సరే అయిపోయింది. బట్ ఈ రవిచంద్ర ఏం చేశాడు? ఇది అతిపెద్ద మైనస్ అయింది ఇప్పుడు allu arjunకి. allu arjun కెరీర్ ఓ రకంగా ఓ రకంగా కాదండి, ఓపెన్గా అంటున్నా, చాలా ప్రమాదంలో ఉంది ఇప్పుడు. ఎంత అంటే ఈ రవిచంద్ర చేసినటువంటి ఆ మాట చెప్పింది ఏదైతే ఉందో, సో అతను ఏమన్నాడు, ఇప్పుడు చంద్రబాబుకి వయసు అయిపోయింది, దాంతో ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ని ప్రతిదానికి ముందుకు దోలుతా ఉన్నాడు.
ప్యాకేజ్ స్టార్ కదా, ప్యాకేజ్ తీసుకొని పనిచేస్తా ఉన్నాడు. ఎంత దారుణం అండి అసలు ఈ మాటలు. ఏ allu arjun అయితే వెళ్ళి మరి శిల్పా రవిచంద్ర నా ఫ్రెండ్ అంటూ సపోర్ట్ ఇచ్చి ఆయన గెలిపించండి అని చెప్పి జనాలను అంటే, అతనేమో ఏ పవన్ కళ్యాణ్కి అయితే మెగా ఫ్యామిలీ అంతా సపోర్ట్ ఉందో అతనిని దత్తపుత్రుడు అంటూ ప్యాకేజ్ స్టార్ అంటూ పిచ్చి పిచ్చిగా వాగాడంటే ఏమనాలండి అసలు ఇక్కడ? దీనికి సంబంధించి ఇంతవరకు allu arjun ఒక్క మాట మాట్లాడలా. నా ఫ్రెండ్ అని వెళ్ళి నేను సపోర్ట్ చేసి వస్తే అతను మా మామయ్య పవన్ కళ్యాణ్ గురించి ఇట్లా మాట్లాడితే నాకు చాలా బాధ కలిగించింది, నేను అతని తరఫున క్షమాపణ చెప్తున్నాను, ఇలా అంటాడని అసలు అనుకోలేదు, ఇక ముందు అసలు రాజకీయాల జోలికి రాను అని అంటాము, ఏదో ఒకటి చెప్పాలి. అది ఈ allu arjun చెప్పలా. ఇక ఇక్కడ ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ ఏంది అంటే అల్లు అరవింద్. అల్లు అరవింద్ అనే వ్యక్తి allu arjun తండ్రిగా చాలా తెలియగలవాడిగా allu arjun చేత చిన్నపాటి ప్రెస్ మీట్ పెట్టించి అసలు ఏ రకంగా ఎవరికి సపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఆ తర్వాత ఏం జరిగింది, పొలిటికల్గా ఈయన ఎవరు ఏ రకంగా మాట్లాడారు ఏంటి, మొత్తం క్లారిటీ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఇచ్చేస్తే కథం. అలా కాదు, నేను జాతీయ అవార్డు పొందిన హీరోని, మెగా ఫ్యామిలీ వేరు అల్లు ఫ్యామిలీ వేరు అన్నట్టుగా allu arjun కనుక ఉంటే మెగా ఫ్యామ్ మెగా ఫ్యాన్స్ యొక్క ఆగ్రహ జ్వాలల్లో పుష్ప టూ కాలిపోక తప్పదు, కరిగిపోక తప్పదు. అన్నింటికి మించి ఈ విజయ్ దేవరకొండకు సంబంధించి ఎలాగైతే అతను అర్జున్ రెడ్డి తర్వాత గీత గోవింద్ తర్వాత కొంచెం ఓవర్గా ఫీల్ అవుతూ స్టేట్మెంట్లు ఇస్తూ ప్రెస్ మీట్లు హడావుడి చేస్తూ ఉన్నాడో, ఆ తర్వాత మీరు గమనించినట్టయితే ఒక డియర్ కామ్రేడ్ కానీ, తర్వాత వరల్డ్ క్లాస్ లవరో ఏదో అది కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి లైగర్ మరీ దారుణ డిజాస్టర్ అది కానీ, రీసెంట్గా వచ్చినటువంటి ఫ్యామిలీ స్టార్ కానీ, అంతకుముందు వచ్చినటువంటి ఏదో ఉంది కదా ఈమెతో సమంతతో అది కానీ, బే ఒక్కటంటే ఒకటి ఆడిందిలే. అన్ని చోట్ల కూడా సినిమా ఏ కొంచెం తేడాగా ఉందంటే భయంకరంగా మౌత్ పబ్లిసిటీ నెగిటివ్ వేలో కొట్టేస్తున్నారు. ఇప్పుడు allu arjunకి మెగా ఫ్యాన్స్ కనుక ఆ రకం కనుక రెడీ అయ్యారు అంటే అయిపోయినట్టే. చాలామంది ఏమనుకున్నారంటే allu arjun అంటే సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనుకుంటున్నారు. అది చాలా తప్పు. మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు allu arjun కూడా ఉన్నారు. ఇప్పటికీ allu arjun మనవాడనుకుంటూ ఉన్నారు. కానీ ఈ allu arjun యొక్క ఓవర్ ఎంతూజియాజం అనాలో లేదన్నప్పుడు తనను తాను సూపర్ స్టార్గా, తనను తాను మెగాస్టార్ కన్నా ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు మనకు తెలియదు. కానీ బట్ ఈ పవన్ కళ్యాణ్ విషయంలో శిల్పా రవిచంద్ర మాట్లాడిన మాటలను ఇంకా ఖండించకపోవటం, కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి తనని రాజకీయాల్లోకి అసలు ఎవరు లాగారు అండ్ నేను నార్మల్గా ఉన్నా ఎవరు నా పదాలని నా మాటలు వాడుకున్నారన్నది కానీ క్లారిటీ కనుక ఇవ్వకపోతే అతి పెద్ద మైనస్ అయితే allu arjunకి అండ్ కెరీర్ పరంగా అది అతనిని భయంకరంగా డ్యామేజ్ అని చెప్పేసి నేను గ్యారంటీగా చెప్పగలను. సో I'm sure Allu Aravind మాత్రమే ఇప్పుడు allu arjunని కాపాడగలిగే ఏకైక శక్తి.